స్టార్టింగ్ నుంచి. హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ చపాతీ చేస్తున్నా టిఫిన్లోకి. రోజు మా పిల్లలు అన్నం అన్నం అంటారని ఈరోజు చపాతీ చేస్తున్నా. చపాతీ ఒకటి, ఈ తోటకూర. తోటకూర ఏంది ఎర్రగుంది అనుకుంటారు, ఎర్ర తోటకూర మంచిది, చాలా మంచిది పిల్లలకి, కళ్ళకి మంచిదని తోటకూర తీసుకున్న. రాత్రి నిన్న మార్కెట్ అయింది మా ఇంటి దగ్గర, తీసుకొచ్చిన. ఇక రాత్రి పిండి పిసికి పెట్టిన, ఎందుకంటే పొద్దున్నే పిసికేసి అప్పుడే అప్పటికప్పుడు చేసి చపాతీలు మెత్తగా రావనేసి నైట్ పిసికి పెట్టిన. ఇక పొద్దున పొద్దున హడావిడి ఉంటుంది కాబట్టి కొంచెం కిచెన్ మాత్రం జర అవి ఇవి ఉన్నాయి హడావిడి. ఇక పిల్లలు పోయిన తర్వాతనే కొంచెం ఎక్కడో అక్కడ పోయిన తర్వాతనే ఇల్లు కొంచెం నీట్గా అయిపోతుంది. ఇక మా చిన్న పాప లేచి అవి బ్రష్ చేస్తుంది. రాత్రి ఏమో టీవీ చూస్తారు, పొద్దున లేమంటేనేమో మమ్మీ ఇంకోసేపు పండుకుంటా అంటారు. ఇవాళ మా ఇంట్లో అయితే చపాతీ కూర. చపాతీకి ఆలు అంటారు కానీ ఆలు మంచిగా అనిపించదు, ఆకుకూరలు అయితేనే బాగుంటుంది. పిల్లలకు ఆకుకూరలే పెట్టాలి, ఆలు పెట్టాలి. ఎప్పుడో ఒకసారి పెట్టాలి ఆలుగడ్డ. మా ఆయన అయితే ఆలుగడ్డ అనగానే తిడతాడు, ఎందుకంటే పెయిన్ వస్తుంది, ఒళ్ళు నొప్పులు, ఆలుగడ్డ ఆయనకి ఇష్టం ఉండదు. మళ్ళీ ఏంటంటే పన్ను నొస్తుంది అంటాడు. ఇక మా ఆయన ఫేవరెట్ ఏమో జొన్న రొట్టెలు. ఇప్పుడు జొన్న రొట్టెలకు టైం లేదు కాబట్టి అందుకే చపాతీ చేస్తున్నా, ఆయన కూడా టిఫిన్ తీసుకెళ్తాడని. ఇవాళ లేట్ అయిపోయింది. మా పిల్లలేమో రెడీ అవుతుండ్రు. ఇంకా మా పెద్ద పాపకి జడలు వేయాలి, కానీ ఆమెనే వేసుకుంటుంది. కుచ్చుళ్ళు ఒక్కటే పెట్టినకి రాదు మా పాపకి, అదొక్కటి నేను పెడతాను. కానీ జడ వేసుకుంటుంది, రెడీ అవుతుంది, చిన్న చిన్న పనులన్నీ ఆమె చేస్తుంది. నేను ఇప్పుడు చపాతీలు చేస్తుంటే ఇల్లు ఊడ్చింది, బట్టలు మడత పెట్టింది. ఇంకా పోవాలి కదా డ్యూటీలోకి పోతాం.
చాయ్ పెట్టి చాయ్ తాగుతా ముందు నేను.
ఆగు, చాయ్ పొద్దున్నే ఛాయ ఆల్రెడీ ఆల్రెడీ
నాకు చాయ్ లేనిది మందులే, మందు తాగ కానీ చాయ్ అయితే తాగుతా.
ఆల్రెడీ పొద్దున ఐదు నుంచి రెండు సార్లు పెట్టించిన, మళ్ళీ రాత్రి రెండు సార్లు పెట్టించిన.
నీకు పదిసార్లు చాయ్ పెట్టి చాయ్ తాగుతా.
ఇక మా ఇంట్లో చాయ్ పిచ్చి, మా ఇంట్లో చాయ్ పిచ్చి మనిషి ఉన్నాడు.
నాకు చాయ్ కావాలి. ఫ్రెండ్స్, చాయ్ తాగడం తప్ప.
తప్పు కాదు, గ్యాస్ ఫామ్ అవుతుంది. ఊరికే ఛాయ టైంకు టైం తాగాలి.
అది నువ్వు నైట్లో బండి నడిపినప్పుడు చాయ్ అలవాటు, చాయ్ తాగుతా.
ఇక పాలు అయిపోయినాయి, పెద్ద పాల ప్యాకెట్ తెచ్చి ఆయన ఛాయ్కే అయిపోయినాయి పాలు.
తేలే పాలు తేవాలి ఇప్పుడు మళ్ళా.
తెప్పియాలి
లక్కు పాల ప్యాకెట్ తేబెట్ట. ఇంకేం కావాలి పాల ప్యాకెట్? ఇంకా
పాల ప్యాకెట్ ఒకటి, టీ పొడి ప్యాకెట్ అంతే.
మీరేం తెచ్చుకుంటే తెచ్చుకోండి బిస్కెట్లు.
బిస్కెట్ ఉన్నాయి కదా,
ఆ చపాతీలు ఉన్నాయి కాబట్టి
లేకపోతే తెచ్చుకోండి, మీ క్యారేజీ లంచ్ పెట్టుకోకండి.
తెచ్చుకున్నాం అక్క.
ఏడ దాచి పెట్టుకున్నావు పైసలు?
పెట్టుకుంటారు, ఏడ పెట్టుకుంటారు వాళ్ళు.
చూడు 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 మా బిడ్డ చూడు, అవో దొంగ దొంగలు దొంగలు.
ఇది నా పైసలు.
నీ పైసలే పెట్ట నాయా ఏమన్నా?
స్కూల్లో అయితే స్కూల్ స్కూల్లో సంపాదిస్తున్నా.
నాయా ఇచ్చిన నేను ఇచ్చినే నీ పైసలే దాచిపెట్టుకోవాలని ఇస్తా.
డాడీ ఇచ్చినాయే.
నువ్వు పాల ప్యాకెట్ తెస్తున్నావు.
అలాగ రెండు వేలు అప్పు ఉన్నాం మనం.
రెండు వేలు బాకీ ఉన్నాయి కదా నీకు. నేను మొన్న జ్వరం వచ్చినప్పుడు తీసుకున్నా. ఫ్రెండ్స్, నాకు జ్వరం వచ్చిందండి.
నాకు నాకు ఐదు వందలు, నాకు ఐదు వందలు.
నీకు మీకు ఐదు వందలకు ఐదు వందలు మిత్తి ఇవ్వాలంట,
మరి
నాకు ఎనిమిది వందలు.
వెయ్యి రూపాయలు. అగో మీకు ఎనిమిది వందలు, ఐదు వందలకు మూడు వందలు మిత్తి.
పిచ్చిదాన్ని వెయ్యి రూపాయలు తీసుకుని నీ వెయ్యి రూపాయలు అక్క వెయ్యి రూపాయలు పెట్టా
చూడు ఫ్రెండ్స్,
మళ్ళీ అప్పుడు టూర్ వే టూర్ వి
ఉన్న జీతం మొత్తం తెచ్చి మా ఆమె చేతిలో పెడితే ఏ మొగుడైనా పెడతాడా ఇట్లా?
నేను పెట్టాడు, నేను పెట్టాడు అని చెప్పట్లే ఫ్రెండ్స్.
ప్రతి కరెక్ట్ చెప్పు, ఇంట్లో నిజం చెప్పు.
కరెక్ట్ ఫ్రెండ్స్ ఇస్తాడు, ఒక రూపాయి కూడా తన దగ్గర ఉంచాడు. ఆయన జీతం పది తారీఖు పడుతుంది, తేయంగానే చేతి నాకే ఇస్తాడు. కానీ ఏంటంటే మళ్ళీ అయినా అలాకెళ్ళి వాడతాయి కదా, ట్రిప్ వచ్చినప్పుడు కల్లా ఇస్తూనే ఉంటాడు.
ట్రిప్ పోయి ట్రిప్
పదివేలు అని ఐదు వేలు అని ఇస్తూనే ఉంటాడు. ఆయన ఎవరు ఎవరు ఇస్తారో ఎవరో నాకు నాకు తెలియదు, కానీ మా ఆయన మాత్రం కంపల్సరీ ఇస్తాడు. ఆయన దగ్గర ఒక్క రూపాయి కూడా పెట్టుకోడు అసలు.
నేను అడుక్కుంటా
నా మొత్తం నాకే ఇచ్చి నా దగ్గరికి వెళ్ళి పది ఇవ్వు వంద ఇయ్యి అని అడుక్కుంటాడు.
ఎప్పుడన్నా ఎప్పుడన్నా సంథింగ్
నేనే అంట ఎందుకే ఇస్తావు మళ్ళీ ఎందుకంటే ఏ వద్దు, ఫస్ట్ తేయంగానే ఇంట్లో భార్యకి ఇవ్వాలి, తర్వాత తీసుకోవాలి మెల్లగా అని చెప్తాడు.
మెల్లగా అంటే కూడా నేను వేలకు వేలు తీసుకోను. నేను
మళ్ళీ కూడా మళ్ళీ నేను ఎక్కడ పెట్టిన పైసలు అక్కడే ఉంటాయి ఫ్రెండ్స్. దొంగ ఆయన ఏంటంటే కొందరు మొగోళ్ళు అంటే కొందరు మొగోళ్ళ గురించి చెప్తున్నాను, అందరు మొగోళ్ళ గురించి కాదు. కొందరు డబ్బాలు చదువుతారు. మా ఆయనకు అసలు అసలు కిచెన్లోకి వచ్చి ఒక రూపాయి కూడా తీయడు. నా ఎక్కడ పెట్టిన పైసలు అక్కడనే ఉంటాయి. నేనే అంట ఎప్పుడైనా పైసలు నువ్వు సపోజ్ అయినా పనులు ఉంది అనుకో, కాడ ఉన్న పైసలు తీసుకోపో అంటే నాకు తెలియదు నువ్వు నువ్వే తెచ్చి అంటాడు. అసలు ముట్టనే ముట్టాడు పైసలు అయితే. ఇక నేనే ఇక కూరగాయలకు అక్కడ పోయినప్పుడు అన్న పది ఇరవై ఇరవై ఇట్లా ఆడల గురించి తెలుసు కదా, అక్కడ ఇక్కడ మిగులుతాయి కదా, నేను దాచుకుంటా పైసలు అవి. ఇవన్నీ ఆయన ఇచ్చినవి చీటీలు కట్టడము, ఇంట్లో ఖర్చులు, ఇక మామూలుగా మిడిల్ క్లాస్ ఉన్న వాళ్ళకి ఎట్లుంటుంది అవన్నీ పెట్టంగా ఎప్పుడన్నా లేవు అన్నప్పుడు ఇస్తా కదా, అప్పుడు చెప్తా నేను ఐదు వందలు నా దగ్గర ఉన్నాయి ఇవి తీసుకో, ఐదు వందలకి ఐదు వందలు వేసి ఇయ్యి అని చెప్తా, ఇస్తాడు ఇస్తాడు తీసుకుంటాడు, అట్లేం లేదు. లేనప్పుడు తీసుకొని అవి కూడా ఆయన పైసలే కదా, ఏంటంటే మనం దాచిపెడతాం. వాళ్ళు ఏంటంటే పది రూపాయలు పెట్టేదాకా ఇరవై రూపాయలు పెడతారు, మనం ఏం చేస్తాం పది రూపాయలు పెట్టేదాకా ఐదు రూపాయలు పెడతాము, ఐదు రూపాయలు దాచి పెడతాం. కాబట్టి మన దగ్గర సేవ్ ఉంటాయి పైసలు. ఆ పైసలకు ఆయన అంటాడు.
నేను అడుక్కోవడం ఏంది, బయట పోతే ఫ్రెండ్ సర్కిల్లో పోతా కదా,
బయటికి వెళ్ళినప్పుడు ఫ్రెండ్స్ సర్కిల్లో పోయినప్పుడే కానీ ఖర్చు మాత్రం చాలా పెడతాడు.
పైసలు లేకపోతే ఒక ఐదు వందలు తీసుకొని పోతా.
ఏంటిది?
ఏంది ఏ ఏం సిటీ?
ఏంటిది? ఏమైందమ్మా? జరా నీళ్ళు చూసమ్మా మెట్ల మీద.